Welcome to Sarkar India. N T R జిల్లా తిరువూరు నియోజకవర్గంలో బీఎస్పీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి వందన కుమార్ కు గ్రామాలలో బ్రహ్మరథం పడుతున్న ప్రజలు, వందన కుమార్ ప్రసంగాలను ఆసక్తిగా ఆలకిస్తున్న మహిళలు, యువతి యువకులు. అధికార ప్రతిపక్ష పార్టీలపై తనదైన శైలిలో ధ్వజమెత్తుతూ ప్రచారాన్ని హోరెత్తిస్తున్న వందన కుమార్. రెండు అగ్రకుల పార్టీల వల్ల రాష్ట్ర ప్రజలు అతలాకుతలమవుతున్నారని, బహుజన రాజ్యం కోసం ప్రజలు మీ అమూల్యమైన ఓటును ఏనుగు గుర్తుపై వేసి నన్ను ఆశీర్వదించాలని వందన్ కుమార్ ఓటర్లకు విజ్ఞప్తి చేస్తున్నారు.
వెనుకబడటానికి కారణం ఇప్పటి వరకు మనల్ని ఎవరైతే పరిపాలించారో డెబ్బై మూడేళ్లు పరిపాలించిన ఈ రెండు పార్టీలు, ఒక పార్టీ రెడ్డి కులస్తులు ఏర్పాటు చేసుకున్నటువంటి పార్టీ యాభై రెండేళ్ళు ఏలింది. అలాగే కమ్మ కులస్తులు ఏర్పాటు చేసుకున్నటువంటి పార్టీ ఇరవై ఒక్క సంవత్సరాలు ఏలినారు. మొత్తం డెబ్బై మూడు సంవత్సరాలు స్వతంత్రం వచ్చిన తర్వాత రెండు పార్టీలు ఏలి మన బతుకు ఇలాగే ఉంటే కనీసం రోడ్డు కూడా వేయలేని దరిద్రపు స్థితి. వీళ్ళు ఒక్కొక్కరు మేకపోతు గాంభీర్యం చేసి పులుల్లాగా ఫీల్ అవుతారు. కనీసం మేకపోతుకున్నటువంటి పౌరుషం కూడా లేనటువంటి వ్యక్తులు ఈ నియోజకవర్గంలో ఉండి వాళ్ళు ఏదో పెద్ద పులుల్లాగా ఫీల్ అవుతా ఉంటారు. రోడ్డు కూడా వేసుకోలేకపోయినారు మనం మన ఊరికి. ఇది అసలు కొండూరు, అసలు పుట్టింది ఇక్కడ, మనం ఇక్కడ వారసులమి. కొండూరు అనేది ఇక్కడ స్టార్ట్ అయింది. ఇక్కడ స్టార్ట్ అయిన కొండూరుకు దారి లేని పరిస్థితి, ఇంత దరిద్రమైన పరిస్థితి ఎప్పుడైనా ఉందా? ఈ ప్రభుత్వంలో ఉంది. ఈ ప్రభుత్వంలో పొద్దున్న లెగితే ఆయన ఏమంటాడంటే, జగన్మోహన్ రెడ్డి గారు వాటర్ కావాలరా గారు, ఆయన చాలా దీర్ఘం తీసి నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అంటా ఉంటాడు. ఆయన చుట్టూ ఉండేది ఎవరో తెలిసిన, ఆయన చుట్టూ ఉండేది మంది రెడ్లు ఉంటారు ఆయన చుట్టూత. ఆయన ఏం తినాలో, ఆయన ఏం చెయ్యాలో, ఎప్పుడు ఏం మాట్లాడాలో చెప్పేది వాళ్ళు. పేరుకు మాత్రం టీవీలో కనపడేది మాత్రం నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అంటూ ఉంటాడు ఆయన. అది ఆయన స్వరూపం. ఆయన నిజంగా నా ఎస్సీలు, నా ఎస్టీలు, బీసీల మీద ప్రేమే ఉంటే ఎస్సీల్ని ఒకడు చంపి, ఒక ఎమ్మెల్సీ చంపి డోర్ డెలివరీ చేసినాడు. ఒక ఎస్సీ, ఒక మన డ్రైవర్ని, మన వృత్తులు ఏముంటాయి, చిన్న చిన్న వృత్తులు, మనం బతకలేని పరిస్థితుల్లో డ్రైవర్ ఉద్యోగాలు చేస్తుంటారు మనవాళ్ళు. అలాంటి డ్రైవర్ని చంపేసి తీసుకెళ్లి ఇంట్లో పడేస్తే ఆయన ముఖ్యమంత్రి గారు చక్కగా నవ్వుతూ మాట్లాడుతూ ఆయన ఒక మీటింగ్ లో పక్కన కూర్చోబెట్టుకుని మాట్లాడినాడు. అది ఆయనకి ఎస్సీల మీద ఉన్నటువంటి ప్రేమ. మనం అంటే ఆయనకు అంత గొప్ప ప్రేమ ఉంది. మళ్ళీ మనమేమనుకుంటున్నాం, నెల నెలా పైసలు ఇస్తున్నాడు కదా అనుకుంటున్నాం. పైసలు ఇస్తున్నాడు, ఎవరి సొమ్ము? వాళ్ళ అయ్య సొమ్ము కాదు, లేకపోతే ఆయన జేబులో నుంచి ఇట్లా పైసలు ఎక్కడి నుంచి ఇస్తున్నాడు? మన కార్పొరేషన్లన్నింటినీ నాశనం చేశాడు. ఎస్సీ కార్పొరేషన్లన్నీ మూసేసి ఎస్సీ కార్పొరేషన్కి ఇవ్వాల్సిన ఫండ్స్ అన్ని తీసుకొచ్చి ఆయన ఏదో ఇస్తున్నట్టుగా మనం అనుకుంటున్నాం. గతంలో S C corporation doctor Babasaheb Ambedkar పుణ్యమంట ఏర్పడినటువంటి ఎస్సీ కార్పొరేషన్లో మనకు లోన్లు వచ్చాయి. ఆ లోన్ల ద్వారా కనీసం ఆటో కొనుక్కునే వాళ్ళం, ఆ లోన్ల ద్వారా కారు కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు, ఆ లోన్ల ద్వారా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇవాళ అవి లేవు.
దానికి పైసా ఇవ్వాల. పైసా ఇవ్వకుండా ఏం చేశాడు? ఆ డబ్బు మొత్తం ఏం చేశాడంటే ఆయన ఏదో ఉదారంగా ఇంట్లో నుంచి తీసి ఇచ్చినట్టుగా మనకి బటన్ నొక్కుడు కార్యక్రమం ఒకటి పెట్టుకున్నాడు. అలాగే బీసీల్ని అలాగే చేశాడు. యాభై ఆరు ముక్కలు చేశాడు బీసీల్ని. వాళ్ళని యాభై ఆరు ముక్కలు చేసి విడగొట్టి ఒక్కొక్క ముక్కనే ఒక్కొక్క ముక్కనే ఆయనకు అనుకూలంగా మలుచుకోవటం కోసం వాళ్ళకి కార్పొరేషన్ అని పెట్టేశాడు. ఇలా అనేక రకాల పద్ధతుల్లో మన జీవితాలను చీల్చి చిందర వందర చేసి చివరికి చిల్లరేసి చిల్లర కోసం ఎదురు చూసే చిల్లర బతుకులు చేసినటువంటి ఏకైక వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. అలాంటి వ్యక్తిని మళ్ళీ తెచ్చుకుంటే రోడ్లు కాదు కదా, ఈ మంచినీళ్లు కావు, శ్మశానాలు ఏమీ లేవు ఇప్పటికే. ఇక మన జీవితం ఉండదు, మన ఒంటి మీద బట్టలు కూడా లాగేసుకుంటాడు. అంత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఇవాళ నడుస్తుంది మిత్రులారా. ఒకసారి మనం ఆలోచిద్దాం. అదే మన ప్రభుత్వం వస్తే బహుజన్ సమాజ్ పార్టీ ఎలా ఉంటుందో మీకు చెప్తాను. ఒక ఆఫీసర్ కానీ ఎవరో ఒత్తిడికి లోను కాకుండా స్వేచ్ఛగా పనిచేసే అవకాశం ఇచ్చినప్పుడు కేసులు ఉండవు, ఏమీ ఉండవు, నిజాయితీగా పరిపాలన జరుగుతుంది. ఇంకా నాకు నేను ఇప్పటి వరకు ఉన్నటువంటి పరిస్థితులన్నీ అవగాహన చేసుకుని మిత్రులారా మీ అందరికీ విన్నవిస్తున్నాను, దయచేసి అర్థం చేసుకోండి. మన నేను ఇక్కడే చదువుకొని ఇక్కడే పెరిగి ఇక్కడే ఉద్యోగాలు చేసి అలాగే ఈ రెండు రాష్ట్రాల్లో పెద్ద ఉద్యోగంలో చేసి రిటైర్ అయ్యి మళ్ళీ మీ దగ్గరకు వచ్చాను మీతో పనిచేద్దామని. ఒక్క అవకాశం ఇస్తే మీకోసం పనిచేస్తాను, మీ సమస్యలో నేనుంటాను. అందుకే నన్ను గెలిపించమని వేడుకుంటూ నన్ను గెలిపించమని వేడుకుంటూ ఏనుగు గుర్తుకి ఓటేయమని బహుశా మనం ఒక ప్రతినిధిగా ఎన్నుకున్నాం. అలాంటి ప్రతినిధిని లేకుండా చేసింది ఎవరు? ఈ రెండు కులాలకు సంబంధించినటువంటి అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పెద్దలు. వాళ్ళు వాళ్ళు దోచుకోవలసిందంతా దోచుకున్నారు, తినాల్సిందంతా తిన్నారు. మనకి మాత్రం మన ప్రతినిధి అయినటువంటి ఒక ఎమ్మెల్యేని కూడా అవమానించి పంపించారు. అంటే దీని అర్థం ఏంటి? రేపు మీ దగ్గరకు వచ్చే ఇద్దరు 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 వస్తున్నారు ఎమ్మెల్యేలు అవ్వాలని, ఇంకొక ఇద్దరు వస్తారు, లేకపోతే ఇప్పటికే వచ్చి ఉంటారు. మనవాడు టీడీపీలో ఉన్నాడు, ముప్పై ఏళ్ళు టీడీపీలో ఉండి రెండు సార్లు ఎమ్మెల్యే అయినాడు. అలాగే ఒక జిల్లా పరిషత్ చైర్మన్ ఆ కుటుంబంలో ఆమె అనుభవించారు. అలాగే ఎస్సీ కమిషన్ మెంబర్ అనిపించారు. అలాగే పార్టీ పరమైనటువంటి పదవులు అనుభవించి ముప్పై ఏళ్ల పాటు ఆ పార్టీలో ఉండి మూడు నిమిషాల్లో ఇంకో పార్టీలోకి వచ్చాడు. రేపు మీరు గెలిపిస్తే మళ్ళీ మీరు అభిమానంతో వైసీపీ మీద అభిమానంతో కానీ లేకపోతే ఆయన పేరు మీద అభిమానంతో కానీ గెలిపిస్తే రేపు మళ్ళీ మారడానికి గ్యారంటీ ఏమైనా ఉందా? ఎందుకు గ్యారంటీ లేదు? ఎందుకంటే ఆయనకు అధికారం కావాలి. వాళ్ళ చేతిలో వాళ్ళ చేతిలో మనిషి ఆయన, ఆయన స్వతంత్రుడు కాదు, ఆయన సొంతంగా నిర్ణయం తీసుకోలేని వ్యక్తి. గతంలో కూడా ఆయనకున్న చరిత్ర ఏంటంటే ఆయన మన ఓట్లతో గెలిచాడు. మన ఓట్లతో గెలిచి మన దగ్గరకు రాకుండా మన ఊరు వస్తే మన ఊర్లో ఉన్నటువంటి కమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళేవాడు. ఎందుకంటే ఆ పార్టీ కుల పెద్దలు కమ్మవాళ్ళు కాబట్టి పోయి వాళ్ళింట్లో కూర్చొని అక్కడ చక్కగా చాయ్ తాక్కుంటూ మన గురించి పట్టించుకునేవాడు కాదు. అలాంటి వ్యక్తి ఇవాళ వైసీపీలోకి వచ్చి గెలిస్తే రేపు మళ్ళీ ఏం జరుగుతుందో మీరు ఆలోచించండి. ఖచ్చితంగా ఏం చేస్తాడు? పోయి కొండూరు రెడ్డి గారి దగ్గర కూర్చుంటాడు ఆయన గెలిస్తే.
అది అంతే తప్ప మన ఇంటికి రాడు, మన దగ్గరకు రాడు, మన దగ్గరకు వచ్చి మన కష్ట సుఖాలేమి తెలుసుకునే పరిస్థితే ఉండదు. ఇలాంటి వ్యక్తిని మళ్ళీ అవసరమా కాదో మీరే తెలుసుకోండి. అలాగే ఇంకొక వ్యక్తి ఉన్నాడు, టీడీపీ. ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు? రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గుంటూరు జిల్లా నుంచి తెచ్చు.